3వ అధ్యాయము 43వ వచనం. నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నేను నీతో చెప్పుచున్నాననే మాట నాకు రెండో మాటగా ఇచ్చి ఉన్నారు. ఇచ్చిన కాపర్ గారికి మీ అందరికీ దేవుడి తరఫున వందనాలు తెలుపుకుంటూ ఈ మాట ప్రారంభించుకుంటున్నాక చిన్న ప్రార్థనతో ప్రారంభించుకుంటున్నాను. మహాపరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా యొక్క తండ్రి, దయగల మా నాయన, గడిచిన దినములన్నింటిలో మమ్మల్ని కాచి కాపాడినందుకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. తండ్రి, ఇదిగో తండ్రి, నీ సిలువలో పలికిన రెండో మాట నేను చెప్తుండగా నాకు మంచి జ్ఞానం ఇవ్వండి, ఆలోచన జ్ఞాన శక్తిని ఇవ్వండి ప్రభువా. ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరును ముట్టి స్వస్థపరచాలని ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. లూకా సువార్త 2వ అధ్యాయము 23వ అధ్యాయము 43వ వచనం ఒకసారి చదవండి.
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా
పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను.
నీతో చెప్పుచున్నాను నేను. ఎవరిని అంటున్నారమ్మా? దొంగని అంటున్నారు. ఏమని? ఆ దొంగ ఏమన్నాడంటే, తండ్రి నువ్వు నిజమైన దేవుడు అనేసి ఆ క్షణాన్ని తెలుసుకున్నాడు కనుక ఆ క్షణంలో ఆ దొంగ హృదయము దేవుడు కళ్ళారు తెరిచి చూశాడు. ఇతను మారాడు అనేసి అనుకున్నాడు కనుక దేవుడు ఏమన్నాడంటే, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అనేసి ఆ మాట అన్నాడు. ఆ మాట అన్నందుకు పరదేశం అంటే ఏంటో తెలుసా? మనకి రెండే తెలుసు. ఏంటంటే నరకము, పరలోకం. నరకము, పరలోకం, ఈ రెండే తెలుసు. కానీ పరదేశం అంటే ఏంటో తెలుసా? పరదేశం అంటే ఏంటో తెలియదు. ఇక్కడ పరదేశం అంటే ఈ భూమి మీద ఎవరైతే దేవుని కొరకు బ్రతుకుతారో, ఎవరైతే దేవుని కోసం చావుతారో, చచ్చిపోతారో, దేవుని కోసం ఎవరైతే పనిచేస్తారో వారి కోసము ఈ పరదేశం అనే స్థలము మనకు దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ పరదేశంలో ఉండేవారు ఎవరెవరు అనుకుంటున్నాం? ఇంతకుముందు ఉదాహరణ ఏంటనుకున్నాం? ధనవంతుడు లాజరు కొరకు చూసుకుంటే, ధనవంతుడు ప్రతిరోజు ప్రార్థన చేస్తాడు దేవునికి. అలాగే లాజరు కూడా ప్రతిరోజు ప్రార్థన చేస్తారు. ఈ ఇద్దరు ప్రార్థనలు ఎవరు ప్రార్థన ఆలకించాడు దేవుడు? లాజరు. లాజరు చనిపోయాక ఎక్కడికి వెళ్ళాడు? అబ్రహాం రొమ్మున ఆనుకున్నా అంటే అబ్రహాం ఇప్పుడు మంచి గుణాలందరూ ఎక్కడ చేరుతారంటే పరదేశంలో ఉంటారు. పరదేశం అంటే నెమ్మదిగా ఉండే స్థలంలో ఉంటారు. ఈ భూమి కింద మూడు స్థలాలు ఉన్నాయి. ఒకటి నరకము, ఒకటి అగాధము, రెండోది మధ్యలో అగాధము, రెండోది పరదేశి, మూడోది నరకము. ఈ మూడు మనకి చనిపోయిన తర్వాత అర్థమవుతుంది. ఇప్పుడు అబ్రహాముని అడుగుతున్నాడు ధనవంతుడు, ఏమని?
అబ్రహామా, నేను దాహం కొనుచున్నాను, నాకు లాజరుతో నీరు చిలకరింతో పంపించని అడిగారు. కానీ అక్కడికి ఇక్కడికి రావడానికి అవదైనా, అక్కడికి ఇక్కడికి రావడానికి మధ్యలో అగాధం ఉంది, అగాధం ఉంది, అగాధం ఉంది కదా. మరి ఎలా రాగలరు? అక్కడ వారు ఇక్కడికి రాకూడదు, అక్కడ వారు ఇక్కడికి రాకూడదు అనేసి అంటే, అయ్యో నేను ధనవంతుడు అనుకుంటాడు, అయ్యో కిందన ఇంతమంది నా దేవుడికి తెలియక బోలెడు మంది, నా అన్నదమ్ములు బోలెడు మంది చెడిపోతున్నారు, వారు కూడా చెప్పేసి భూమి మీద ఇల్లు వస్తానేసి దేవుని అడిగితే, అబ్రహాముని అడిగితే, నువ్వు ఇప్పుడు వెళ్తే ఎవరు నమ్మరు, అందుకని నువ్వు భూమి మీద ఉన్నప్పుడే దేవుడి కోసం తెలియాలని తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు అనేసి అక్కడ అబ్రహాం చెప్తాడు. ఈ భూమి మీద ఎవరైతే చక్కగా నీట్గా దేవుని కోసం బ్రతికుతారో, ఎవరైతే దేవుని కోసం పనిచేస్తారో వారి కోసం పరదేశం ఉంది. ప్రభునందు బిడ్డలారా, మరి చూసుకుంటే ఇంకా రాబోయే రోజుల్లో చాలా కష్టకాలంగా ఉంటుంది. మరి మీటింగ్స్ పెట్టుకోవడానికి, సువార్త ప్రకటించుకోవడానికి ఇంకా చాలా రాబోయే రోజులు ఇంకా చాలా కష్టం ఉంటాయి. ఇంకా అలాంటి కష్టాలు కూడా మనం దాటాలి. ఇలాగే ఉండిపోతే మన కాదు, కానీ ప్రతిరోజు ప్రతి ఒక్కరు మారు మనసు పొంది ప్రతి మన ఒక్కరు దేవుని కోసం పనిచేయాలి. ఆ దేవుని కోసం పనిచేసిన తర్వాతే మనం చావైతే చావైనా బ్రతికైనా క్రీస్తే. అలాగ బ్రతికి ఉండేవారికి ఈ పరదేశ అనే ప్రదేశం, ఈ పరదేశ అనే ప్రదేశము ఎప్పుడు మళ్ళీ కనబడుతుందంటే భూమి అంతా అంతమైపోయిన తర్వాత ఎలాగ అంతమవుతుందంటే ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చదువు. ప్రకటన 8వ అధ్యాయము.
నాలుగవ దూత బోర ఊదినప్పుడు సూర్య చంద్ర నక్షత్రములలో
నాలుగో దూత బోర ఊదినప్పుడు సూర్య చంద్ర నక్షత్రములు
మూడవ భాగము
మూడవ భాగము
చీకటి కమ్మునట్లును,
చీకటి కమ్ముతుంది.
పగటిలో మూడవ భాగమున సూర్యుడు ప్రకాశింపకుండునట్లును,
పగటిను మూడవ భాగమున సూర్యుడు ప్రకాశింపుడెకన
రాత్రిలో మూడవ భాగమున
రాత్రిలో మూడవ భాగము చంద్ర నక్షత్రములు అవి కూడా నక్షత్రములు కూడా ప్రకాశింపు.
చంద్ర నక్షత్రములు ప్రకాశింపకుండునట్లును వాటిలో మూడవ భాగము కొట్టబడెను.
వాటిలో మూడో భాగం కొట్టపోయి అంతే ఆకాశ నక్షత్రములు ఇవన్నీ రాలిపోయి భూమి అంతా అంతమైపోద్ది. ఈ లోపల ఎవరు మంచిగా ఉంటారో, ఎవరి కోసం దేవుడి కొరకు ప్రార్థన చేసి దేవుని కోసం పనిచేస్తారో వారు మాత్రమే చనిపోయిన తర్వాత పరలోకం వెళ్తారు. మరి ఈ సమయంలో ప్రతి ఒక్కరూ దేవుని కోసం పనిచేసి ప్రతి ఒక్కరు మరి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు మారు మనసు పొంది దేవుని కోసం కష్టపడి పనిచేసి దేవుని కోసం విధేయులుగా బతికితే మనందరం చనిపోయిన తర్వాత ఆనాడు యేసుక్రీస్తు దొంగతో ఏమన్నాడు? నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందో కనుక ఈ రోజు కూడా మనము కూడా మంచిగుంటే మనతో కూడా ఆ మాట అంటాడు. కానీ ఈ రోజులో ఎవరు అంత దీనిగా ఉన్నాం చెప్పండి? ఎవరు అంత దీనిగా ఎవరు లేను. ఆ రోజంటే దొంగకి, ఆ దొంగనే అంత దీనిగా మార్చాడంటే, అంత దొంగతనం చేసి అంత బందిపోటు దొంగ, ఎవరినైనా చంపాలన్నా ఎవరిని చేయాలన్నా అంత దొంగని కూడా మార్చాడంటే మనల్ని ఎందుకు మార్చడు? మనల్ని ఎందుకు మార్చడు? మారుస్తాడు కదా. మారుస్తాడు అనేసి మనం అనుకోకూడదు, దేవుడు అనుకోవాలి. మనం మార్చడని దేవుడు అనుకోవాలి. ఆ రోజు ఆ క్షణాన్న ఆ దొంగకి ఆ క్షణంలో మార్చడానికి ఆ సమయం లేదు కనుక ఆ దొంగ మా ఉదయం తెలుసుకున్నాడు కనుక దేవుడు ఆ క్షణంలో నీవు నాతో కూడా పరదేశంలో ఉండు అనేసి మరి ఆ మాట అన్నాడు కనుక మరి ఈ మాట అనుకుంటున్నాం. మరి తర్వాత చూసుకుంటే మరి భూమి అంతమైన తర్వాత మొత్తం ఏమవుతుందంటే, భూమి అంతమైన తర్వాత అందరూ చనిపోయిన తర్వాత మంచిగా ఉన్న చనిపోయిన వారందరూ ఒక పక్క ఉంటారు. మరి ఈ మంచిగా ఉన్న వాళ్ళందరూ ఆ తర్వాత లాస్ట్లో భూమి అంతా అంతమైన తర్వాత పరలోకానికి వెళ్తారు. పరలోకానికి వెళ్ళిన తర్వాత మంచిగా ఉన్న వాళ్ళు పరలోకానికి వెళ్తారు, చెడ్డగా ఉన్న వాళ్ళందరూ నరకంలోకి వెళ్తారు. ఆరని అగ్ని తీరని బాధ పాతాళంలో ఉన్నాయి. విందు వినోదం బంధువు బలగం ఈ లోకంలో ఉన్నాయి. ఆరని అగ్ని తీరని బాధ పాతాళంలో ఉన్నాయి. విందు వినోదం బంధువు బలగం ఈ లోకమందున్నవి. రక్షణను పొందమంటే పొందుకోరు ఇష్టము, రక్షించువారు లేక శోధిస్తారక్కడ. రక్షణను పొందమంటే పొందుకోరు ఇష్టము, రక్షించువారు లేక శోధిస్తారక్కడ. పాతాళంలో ఆత్మల ఆర్భాటము, భూలోకంలో సువార్తల సునాదము. పాతాళంలో ఆత్మల ఆర్తనాదములు, భూలోకంలో
సునాదములు.
మరి చనిపోయిన తర్వాత నరకానికి వెళ్తా మన ఆత్మలు గోలెడతాయట. గోలెట్టి గోలెట్టి మరి అక్కడ నవ్వు ఉండదు, దుఃఖం ఉండదు, అంత బాధ. మరి ఆ నరకం అనేది ఎలా ఉంటుందనేసి మరి నేను బైబిల్ చదవలేదు, మరి ఇంకోసారి నేను చెప్తాను. మరి ఈ క్షణంలో ప్రతి ఒక్కరూ మరి రోజులు బాగోలేవు కనుక మీరందరూ ప్రార్థనలో ప్రతి ఒక్కరు ఉండాలి, ప్రార్థనలో జీవించాలి. మరి ప్రతి ఒక్కరు మారు మనసు పొంది మరి ఆ రోజైతే సిలువలో పడినప్పుడు ఆ దొంగ అయితే ఆ క్షణంలో ఎవరైతే ఎలాగైతే మారు మనసు పొందాడో అలాగే కూడా మనం ఈ క్షణం నుండి ప్రతి ఒక్కరు మారు మనసు పొందాలనేసి ప్రభు పేరట ప్రతి ఒక్కరికి పేరు పేరున అడిగి వేడుకుంటున్నాం. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.